మాట చెప్పి బాబా నేను పోతున్నా నాని విలవిల కొట్టుకొని ఎప్పుడు ప్రాణం విడిచిండో కన్న తల్లి ముత్తాల కన్నె గుండె వలిగిపోతున్నది. నాదా గింత మోసమైతది, గింత ఘోరమైతది అని నాకు తెలవ పాయనయ్యా. జంగముల్ల మాటకు పాటుంటది, ఏదో నన్ను బెదిరించడానికి ఆ దేవుడు చెప్పిండు. కానీ నా ప్రాణం ఎందుకు పోతుంది, నా భర్త ప్రాణం నీ ప్రాణం ఎందుకు పోతుంది అనుకున్నా నాదా. భగవంతుని మాట బాని తప్పకుండా నీ ప్రాణం వాయనాలా. ఓ నాలా నువ్వు వెళ్ళిపోతివానయ్య, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధమయ్యా. చూడుండ్రి ఎవ్వలాలా, ఆడదెక్కన పుడితే తెలవది, మగవాడు ఎక్కడ పుడతాడో తెలవది. పిల్లని రెండు అక్షరాలతోటి భార్య భర్తల బంధం ఏర్పడుతుంది. భర్త మీద ప్రేమ భార్య కలుగుతుంది, భార్య మీద ప్రేమ భర్త కలుగుతుంది. మెడలో తాళి పడ్డదంటే భర్త మంచోడైతే తల్లిని మరిపిస్తాడాట, తండ్రిని మరిపిస్తాడు, అన్నదమ్ముల మరిపించటోడు భర్త అంటారు. అన్నాదా నా ప్రాణ వల్లవా నువ్వు వెళ్ళిపోతాంటవా నాదా, ఓ నాదా ప్రాణేశ్వర నన్ను ఎడగాని కూతురి చేసిపోతన్నవా. పిల్లలు ఏడిండ్ల పిల్లి కూనలు అవుతారో ఏమో నాదా, నా ప్రాణం పోతే పిల్లల బ్రతికెంత గుండ్లదోనయ్యా. ఓ నాదా ప్రాణేశ్వర, ఆగో భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు, ఆడదానికి ఐదో తనమే మేలు అన్నారు నాదా. నన్ను ఒంటరి దాన్ని వేసిపోతన్నవా, నేను అవ్వయ్య లేని దాన్ని నాదా, అన్నదమ్ములు లేని దాన్ని, అక్క ఎల్లల్లు లేని దాన్ని నాదా. నా బాధని ఎవరికి చెప్పుకోవాలి, నా కష్టం ఎవరికి చెప్పుకోవాలి నాదా. నాదా ప్రాణేశ్వర, శుద్ధ బొందల కాడను శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయనా, నాకు సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు వాపెనా
నువ్వు ఎంత చక్కటి వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
నాదా. అయ్యో శుద్ధ బొందల కాడను శుద్ధి అయ్యంగా సత్తి తిన్నట్టాయనా, నాకు సంబూరం అనిపించనా, నాకు సంతోషం అనిపించనా. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నా నుండి ఏ దేవుడు వాపెనా.
నువ్వు ఎంత చక్కటి వాడివయ్యా, నా నుండి ఏ దేవుడు వాపెనా.
అయ్యో నాకు బావుల సాయ, నాకు బావుల సాయ, నువ్వెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనమే. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నా నుండి ఏ దేవుడు వాపెనా.
నువ్వు ఎంత చక్కటి వాడివయ్యా, నా నుండి ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఇద్దరు ఉండేటి లోగిళ్ళ లోపల ఒక్కదాన్ని ఉండమంటే నేను ఒక్కదాన్ని ఉండనైతే, నేను ఒంటరిగా బతకనైతే ఓ నానా, ఎంత చక్కని వాడివయ్యా, నా నుండి ఏ దేవుడు వాపెనా.
నువ్వు ఎంత చక్కటి వారివయ్యా, నా నుండి ఏ దేవుడెడ బాబెనా.
అయ్యో ఇద్దరు తినేటి ఆ చీరు బల్లముల ఒకదాన్ని తినవంటివా, నేను ఒకదాన్ని తిననైతే నేను ఒంటరిగా బతకనైతే ఓ నానా, ఎంత చక్కని వాడివయ్యా, నా నుండి ఏ దేవుడెడ వాపెనా.
నువ్వు ఎంత చక్కటి వారివయ్యా, నా నుండి ఏ దేవుడెడ బాబెనా.
అమ్మవారు ముచ్చాల కన్నే భర్త మీద వాడి కల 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 కన్నీరు తీస్తున్నది. వల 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 తల్లి వల తీరంగా ఆగో ఆ మాట ఈ మాట పట్నం మీది ప్రజలకు తెలుస్తున్నది. ఓ పెద్దలారో, రాజు కింద పని చేసే సుంకరి మల్లన్న చూడు ఏడంత్రాల మాల కచ్చడళ్లకు భర్త మీద వాడి కన్న తల్లి కలకల కల కల కన్నీరు తీస్తుంటే, అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నోలే కొడుక, ఆగు నా భర్త పౌడంపు మహారాజు ప్రాణం ఏంది కొడుకా అని సుంకరి మల్లన్న తోడి చెప్పంగా తల బాదుకున్నాడు, సాధు తెరుచుకుండు. అయ్యా రాజా నీకేమైంది, నిన్న మంచిగుంటే మొన్న మంచిగుంటివి తండ్రి, హఠాత్తుగా నీ ప్రాణం మాయనాని మల్లన్న ఏడవంగా అటువంటి ఆ ఊళ్ళ మీద అటువంటి ఊరు లోపల ప్రజలందరూ కమ్మాన కాపులు కమ్మ నిలవ దొరలు కంకడి కంకడి మిరియాలు ముక్కిన గజ వీర తురుకలు గొల్లలు వ్యాపారులు సబ్బండ వర్ణమందరూ రాజు ప్రాణం పోయిందని కోటి వేల మంది వస్తున్నారు. ఆరు వేల మంది అడ్డగోడలెక్కి చూస్తున్నారు. ఆగో సుంకరి మల్లన్న చూడు అమ్మా నువ్వేడువ కాని ఓదార్చుకున్నాడు. పట్టం మీది ప్రజలందరూ ఎప్పుడు వచ్చిండో సుంకరి మల్లన్న ఏమనుకున్నాడు, ఆగో ఓ తల్లి ముచ్చాలగన్నే నువ్వు నీ తలకాయ వలగొట్టుకున్న నీ భర్తలేసిరాడమ్మా, కాగల్ల కార్యము కాక తీరన్న అయితీరింది, అయితీరిన దానికి ఆలస్యం లేదు, జరిగిన దానికి చింత లేదమ్మా. రాజ్యాన రాజు నువ్వు దానము ఎత్తవాని ఊరుకు తూరుకు బాగాన ఆగో కట్నాల గడ్డల్లా సుంకరి మల్లన్న చూడు కట్నం నేర్పిస్తున్నాడు. ఆగో ఎలివాడ పట్టమంటే మారుగొల్లవాడ, మారుగొల్లవాడ నుంచి ఎప్పుడు అటువంటి ఆడగట్టు అటువంటి ఏనాడు ఆగో పేడగట్లు కొట్టుకొని లోగిళ్ళ మాలకచ్చి ఆడగడుతున్నారు బాడగడుతున్నారు రాజ్యాన రాజుకు. ఆగో తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు. ఆగో అటువంటి ఏనాడు గనక వరాల రాజు ఐదేళ్ల పిలగానికి తడిబెడి తడిబెడి స్నానం పోయించి పూలమాల మెడలోపల వేసి అగ్గిగోత్రం ఎప్పుడు చేతికిచ్చనో ఆగో ఆడగట్టి పేడగట్టి పేడల్ల రాజ్యాన రాజును వండబెట్టి డమడమడమడమ డప్పులు మోగంగా పేడలు ఎత్తుకొని ఆగో కట్నాల గడ్డ గట్ల వస్తున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆయ్ రామ.
ఎట్లా వస్తున్నారు?
ఏయ్.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ దీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ దీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకు, ఎవలోడచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
మేడలున్నాయని మిద్దలున్నాయని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకు, ఎవలోడచ్చి తోలక పొంగ మేడలు రావంట, మనంట మిద్దలు రావంట.
కొంత మురియబోకు
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ
శివ శివ అన్నదమ్ములంట.
వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
చేతుల దైవం ఉన్నంతసేపే కాకి బలగమురా నరుడా ఈగ బలగమురా, చేతుల దైవం సరిపడ్డాక ఎవరు రారు ఎంట, మనంట ఎవ కుంపెడంత.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యలేనయ్యా, అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అసలే తిరిగి రావయ్యా.
ఇస్తే
విష్ణు ఈశ్వర.